మీ ఇంట కీర్తి ప్రతిష్టలు పెరగాలనుకుంటున్నారా? మీ ఇంటిలోకి గాలి వెలుతురు బాగా వచ్చేటట్టు చూసుకోండి. వెలుతురుని పెంచుకోండి. ఆరోగ్య సౌభాగ్యాలతో వర్ధిల్లాలనుకుంటున్నారా? ద్వారానికి నిలువు గీతల కర్టన్ని వాడండి. సామాజిక సంబంధాలు మెరుపు మెరుగుపరుచుకోవాలనుకుంటున్నారా? మీ ఇంట వాతావరణం నిశ్శబ్దంగా ఉండాలి. నిశ్శబ్దంగా ఉంటే సామాజిక సంబంధాలు మెరుగుపడగలవు. మీ పిల్లలు విద్య మీ పిల్లల విద్య అభివృద్ధి చెందాలన్నా, మీ పిల్లల విషయాల్లో పురోభివృద్ధి సాధించాలన్నా, మీరు సిరి సంపదలు సమృద్ధిగా ఉండాలంటే మీ ఇంట మొక్కలను పెంచండి. పెంపుడు జంతువులను పెంచుకోండి. పెంపుడు జంతువులను పెంచుకోవటం శ్రేయోదాయకం. అక్షరాల ఆణిముత్యాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.